Hi friends, welcome to god is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. బుధవారం ఈ పూలతో వినాయకుడిని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. బుధవారం వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఆ గణేశుడికి పూజలు చేయడం వల్ల కోరిన కోరికలు ఎలాంటి ఆటంకాలు లేకుండా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. అయితే కోరికలు నెరవేరాలంటే ఆ గణనాథుడికి ఇష్టమైన పువ్వులు, పత్రాలు సమర్పిస్తుంటారు. భక్తులు పత్రి, ఫలం, గరిక, చిన్న బెల్లం మొక్క లేదంటే గుప్పుడు గరిక సమర్పించినా ఆ లంబోదరుడు కరుణిస్తాడని నమ్మకం. అయితే వినాయకుడికి పూజ చేసేటప్పుడు 21 పత్రాలను సమర్పించాలని చెబుతారు. అలాంటి వాటిలో దానిమ్మ పూలు కూడా ఉన్నాయి. దానిమ్మ పూలతో వినాయకుడిని పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయట. బుధవారం రోజు వినాయకుడిని పూజిస్తే జీవితమంతా విజయాలే ఉంటాయని భక్తుల విశ్వాసం. గణనాథుడి అనుగ్రహం కోసం బుధవారం అనేక రకాల పూజలు చేస్తుంటారు చాలా మంది భక్తులు. అయితే దానిమ్మ పువ్వులతో గణేశుడిని పూజిస్తే జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో వారి జీవితం విరాజిల్లుతుందని పండితులు చెబుతున్నారు. ఇందుకోసం బుధవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగ స్నానం చేయాలి. ఆ తరువాత గణనాథుడికి ఎంతో ప్రీతికరమైన దానిమ్మ పూలను తెచ్చుకోవాలి. ఆ లంబోదరునికి గరిక, దానిమ్మ పూలతో అలంకరించాలి. అటు పిమ్మట పూజా కార్యక్రమం ప్రారంభించాలి. ఇలా దానిమ్మ పూలతో పూజ చేయడం వల్ల అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోవడానికి వినాయకుడికి నైవేద్యాన్ని సమర్పించాలని చెబుతున్నారు. బుధవారం నాడు వినాయకుడికి మోదక నైవేద్యాన్ని పెట్టి ప్రార్థిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ప్రతి బుధవారం తప్పకుండా గణపతిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెబుతారు. ఇలా చేయడం వల్ల జాతకంలో బుధుని స్థానం బలపడుతుంది. బుధగ్రహం బలంగా ఉండటం వలన మీ జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. బుధవారాలలో గుడికి వెళ్ళి గణేశునికి గరిక గడ్డి లడ్డూను సమర్పించడం వల్ల గణపతిని సంతోషపరుస్తుంది. విఘ్నాధిపతి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయి. మీ ఇంట్లో మీకు వాస్తు దోషాలున్నాయా? రాత్రిపూట ఇంట్లో రోజు 2 బిర్యానీ ఆకులు కాల్చితే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. సాధారణంగా బిర్యానీ ఆకులను వివిధ రకాల ఆహారాల్లో మసాలా దినుసుగా వాడుతుంటారు. ఇది ఆ వంటకు మరింత రుచిని అందిస్తుంది. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం బిర్యానీ ఆకులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. రాత్రిపూట ఇంట్లో 2 బిర్యానీ ఆకులను కాల్చితే ఏమవుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అది మీ జీవితంలోని ఎన్నో ఇబ్బందులను తొలగిస్తుందని జ్యోతిశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మీకు ఇంట్లో ఏదైనా ప్రతికూలత అనిపిస్తే రోజు రాత్రి 2 బిర్యానీ ఆకులను కాల్చమని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఇలా చేయడం వల్ల అన్ని రకాల ప్రతికూల శక్తులను నాశనం చేస్తుంది. ఇది మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. రాత్రిపూట ఇంట్లో బిర్యానీ ఆకును కాల్చడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇక్కడిప్పుడు మనం తెలుసుకుందాం. మీ కుటుంబంలో నెలకొన్న మానసిక ఒత్తిడిని నివారించేందుకు ప్రతిరోజు రాత్రిపూట ఇంట్లో బిర్యానీ ఆకులను కాలిస్తే మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఇది మీ ఒత్తిడిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఇది మీ కుటుంబ సభ్యులు తరచుగా అనారోగ్యానికి గురైతే మాత్రం ఇంట్లో సాయంత్రం తర్వాత 2 బిర్యానీ ఆకులను కాల్చండి. ఇది ఎన్నో వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే కొంతమందికి రాత్రిపూట పీడకలలు పడుతుంటాయి. అలాంటి వారు రాత్రి 2 బిర్యానీ ఆకులను కాల్చడం వల్ల మేలు చేస్తుంది. ఇది చెడు కలల నుంచి బయటపడటానికి మీకు సహాయపడుతుంది. ప్రతిరోజు రాత్రిపూట ఇంట్లో 2 బిర్యానీ ఆకులను కాల్చడం వల్ల మానసిక ఆరోగ్యాన్ని, శారీరక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇది చెడు కన్ను ప్రభావాలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇంటి వాస్తు లోపాలను పోగొట్టడానికి కూడా బిర్యానీ ఆకులు ప్రయోజనకరంగా ఉంటాయి. ఇంటికి వాస్తు లోపాలు ఉంటే రాత్రిపూట 2 బిర్యానీ ఆకులు కాల్చి ధూపం వేస్తే వాస్తు లోపాలు తొలగిపోతాయి. ఫ్రెండ్స్, విన్నారుగా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.